Right sir. ఇక తెలంగాణ డీజీపీగా శివధర్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా మేము ఫాలో అయ్యేది ఖచ్చితంగా కాకి బుక్కే అంటూ ఆయన మాట్లాడారు సార్. అంటే మనం చూసాం కదా సార్, నారా లోకేష్ రెడ్ బుక్, ఆ రెడ్ బుక్నే ఆంధ్రప్రదేశ్లో పోలీస్ శాఖ ఫాలో అవుతుంది అనేది ప్రతిపక్షం వైసీపీ ఆరోపణ. దానికి సంబంధించి ఒక డిజిటల్ బుక్ కూడా రూపొందిస్తూ ఉన్నాము అని చెప్పి జగన్ ఈ మధ్యనే ఆయన ఒకటి డిజిటల్ బుక్ని కూడా ఓపెన్ చేశారు. దానిలో అన్నీ నమోదు చేయండి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చూసుకుందాము అని చెప్పేసి. సో కేటీఆర్ కూడా గతంలో పింక్ బుక్ అని చెప్పి మాట్లాడారు. ఇప్పుడు శివధర్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు కాకి బుక్ అని చెప్పి. సో తెలంగాణలో ఖాకీ బుక్ ఫాలో ఇంప్లిమెంట్ అవుతుందంటారు?
అంటే అది నేను కూడా చూశాను. కొత్త డీజీపీ అన్న కాంటెక్స్ట్ ఏంటంటే, మీకు తెలంగాణలో పింక్ బుక్ అనేది ఫాలో అవుతున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి కదా అంటే, మేము ఖాకీ బుక్ ఫాలో అవుతామని అన్నాడు ఆయన, పోలీస్ బుక్ అని ఆయన ఉద్దేశం. కానీ ఖాకీ బుక్ ఫాలో కావడం కూడా కరెక్ట్ కాదు, కాన్స్టిట్యూషన్ బుక్ ఫాలో కావాలి. ఆయన అన్న కాంటెక్స్ట్ రీత్యా తప్పు కాదు, కానీ ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఫాలో కావాల్సింది కాకి బుక్లు కాదు, పోలీస్ రాజ్యం ఉండకూడదు కదా, అది ఇంకో మీనింగ్ కూడా వస్తుంది.
Yes sir.
అయితే శివధర్ రెడ్డి ఆ ఉద్దేశంతో అనలే, రాజకీయ కక్షలతో తీర్చుకుంటారా అనే కాంటెక్స్ట్లో అన్నప్పుడు మేము రాజకీయ కక్షలు తీర్చుకోము, రూల్ బుక్ను ఫాలో అవుతామని చెప్పేది. సో పోలీస్ ఆఫీసర్లు కూడా చాలా అట్రాక్టివ్గా రిప్లై ఇవ్వాలనుకున్నప్పుడు ఇలాంటి సమస్యలు వస్తాయి. సో ఆ రూల్ బుక్ ఫాలో అవుతారని ఆయన ఉద్దేశం, ఖాకీ బుక్ ఫాలో అవుతారంటే. సో రూల్ బుక్ ఫాలో కావడంలో తప్పలేదు కదా, అంటే రాజకీయ కక్షలు ఉండవు, తెలంగాణ పోలీస్ చాలా ప్రొఫెషనల్గా ఉంటుంది అని ఆయన చెప్పదలుచుకున్నది. కానీ ఖాకీ బుక్ అనేది కూడా ట్రూ స్పిరిట్తో గనక ఫాలో అయితే ప్రమాదకరమే. దేశంలో ప్రజాస్వామ్యంలో ఖాకీ బుక్లు ఉండకూడదు, ఒకటే బుక్ ఉండాలి, కాన్స్టిట్యూషనల్ బుక్. కాన్స్టిట్యూషనల్ బుక్ అంటే రాజ్యాంగము, పౌర హక్కులు, ప్రజాస్వామిక హక్కులకు విలువ ఇస్తూనే వ్యవస్థ పనిచేయాలి. సో నేను నేషనల్ పోలీస్ అకాడమీలో 15 ఏళ్ల పాటు క్లాసులు చెప్పిన అనుభవంతో చెప్తున్నాను. నేను ఈవెన్ 2 years క్రితం ఒక యంగ్ ఐపీఎస్ ఆఫీసర్ల క్లాసులు చెప్పాను. ఆ తెలంగాణకు ఎలకేట్ అయిన ఐపీఎస్ క్యాడర్ అధికారులను తెలంగాణ పోలీస్ అకాడమీలో క్లాసులు చెప్పాను. నాకు ఆశ్చర్యం వేసింది, అందులో అత్యధిక మంది మాకు హక్కులు ఉన్నాయి, మేము గట్టి నిర్బంధాన్ని ఫాలో అవుతాం, పోలీసు నిర్బంధం అని సమర్థించడం మొదలుపెట్టారు. యంగ్ పీపుల్, యంగ్ ఆఫీసర్స్ అంటే చాలా సివిల్ లిబర్టీస్ పైన, కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ పైన, ఫ్రీడమ్ పైన వారికి ఆ రెస్పెక్ట్ ఉండాలి. కానీ I shocked అన్నట్టు మీరు నేను నిరసనలకు ఆ ప్రజలకు ఉండే హక్కు, రైట్ టు ప్రొటెస్ట్ రాజ్యాంగం ఏం చెప్పింది, సుప్రీంకోర్టు తీర్పులు ఏం చెప్పారు, Ramesh Thapar versus state of Madras, Ramlila Maidan case ఏంటి, Ram Manohar Lohia versus state of Bihar, Himmat Lal Shah versus commissioner of Ahmedabad, ఈ కేసులన్నీ చెప్తూ డెమోక్రటిక్ రైట్స్కు, సివిల్ రైట్స్కు పోలీస్ వ్యవస్థ రెస్పెక్ట్ చేయాలి అన్నది నా క్లాసు. నాతో పెద్ద వాదన, అసలు అలా అయితే మేము లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయలేము అని. అంటే లా అండ్ ఆర్డర్లో ఒక్క ఏడాది కూడా పనిచేయని అధికారులు కాకి డ్రెస్, లాఠీ, కాకి టోపీ రావడంతోనే వాళ్ళ యాటిట్యూడ్లోనే వచ్చిన మార్పు నాకు ఆశ్చర్యం వేసింది. స్టాన్ఫోర్డ్ చాక్ ప్రిజన్ ఎక్స్పెరిమెంట్ అని స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో ఒక ప్రయోగం జరుగుతుంది. ఆ ప్రయోగం ఏంటంటే వాలంటీర్లను తీసుకొని కొంతమందిని జైలు అధికారులుగా, కొంతమందిని ప్రిజనర్స్గా వాలంటీర్లను తీసుకుంటారు. ఆ ఎక్స్పెరిమెంట్లో 6 రోజులు గడవచ్చే వరకు జైలు అధికారులుగా వచ్చిన వాలంటీర్స్ భయంకరంగా ప్రవర్తించడం, సాడిస్ట్గా ప్రవర్తించడం, హింసించుక తినడం, కాల్చుకు తినడం, వేధించడం మొదలు పెడతారు. అలాగే ఆ ప్రిజనర్స్గా వచ్చిన వాళ్ళు రెస్ట్లెస్ అయిపోయి తిరగబడడం మొదలు పెడతారు. సో అందువల్ల పరిస్థితుల ఒక కాంటెక్స్ట్ మనిషిని ఏ రకంగా మారుస్తాయి అన్నదానికి స్టాన్ఫోర్డ్ ప్రిజన్ ఎక్స్పెరిమెంట్ ఒక ఉదాహరణ. నాకు ఆ రోజు క్లాస్ చెప్పినప్పుడు ఈ స్టాన్ఫోర్డ్ ప్రిజన్ ఎక్స్పెరిమెంటే గుర్తొచ్చింది. కొత్తగా సివిల్ సర్వీసెస్ సెలెక్ట్ అయ్యి రాజ్యాంగము, కాన్స్టిట్యూషను, ఈ వాల్యూస్ గురించి చదివి వచ్చిన యంగ్ ఆఫీసర్స్ కూడా ఒక్కసారి పోలీస్ అధికారిగా నియమించబడడంతోనే రాజ్యాంగము, పౌర హక్కులు ఇవన్నీ పక్కకు పోయి పోలీసులుగా మేము లాఠీ ప్రయోగించాల్సిందే, నిర్బంధం ప్రయోగించాల్సిందే అనే స్వభావాన్ని కలిగి ఉన్నారు. ఆ స్వభావం మంచిది కాదు. పోలీస్ అనేది ఖచ్చితంగా they are the visible arm of the state. రాజ్యం వారికి, రాజ్యాంగం వారికి ఆయుధాలనిచ్చి ప్రజల్ని నియంత్రించమని ఇచ్చారు. కానీ ప్రజాస్వామిక రాజ్యాంగ ప్రక్రియకు లోబడే జరగాలి. అందువల్ల శివధర్ రెడ్డి అన్న తప్పని నేను అంటలేదు. మళ్ళీ చెప్పేది, ఖచ్చితంగా ఆయన ఖాకీ బుక్ అనే పదం వాడడంలో రూల్ బుక్ అని ఆయన ఉద్దేశం. ఎందుకంటే పింక్ బుక్ ఫాలో అవుతారట కదా అని విలేకరులు అడిగితే దానికి స్పందనగా ఆయన చెప్పింది. కానీ నేను ఈ వివరణ ఎందుకు ఇవ్వాల్సి వస్తుందంటే, పోలీస్ బాసు ఏ కాంటెక్స్ట్లో అన్నది చూడకుండా కింది స్థాయి అధికారులు ఖాకీ బుక్ ఇంప్లిమెంట్ చేయడం మొదలు పెడితే తెలంగాణలో ప్రభుత్వం చెడ్డ పేరు వస్తుంది, ప్రజలు తిరగబడతారు. తెలంగాణ ఉద్యమాలకు నిలయం. అందువల్ల ఖాకీ బుక్ ఆ శివధర్ రెడ్డి గారు అన్న కాంటెక్స్ట్ వేరు, ఆయన రూల్ బుక్ అన్న కాంటెక్స్ట్లో వాడాడు. అక్కడ ఆ కాంటెక్స్ట్ ప్రకారం చూస్తే pink book versus rule book అన్న కాంటెక్స్ట్లో చూస్తే khaki book is a correct expression, తప్పేమి లేదు. కానీ అది దిగువ స్థాయి అధికారులకు ఇంకో రకంగా అర్థమై ఖాకీ బుక్ అంటే మా పోలీస్ చట్టాల్ని, పోలీస్ రాజ్యాన్ని అమలు చేస్తాం అనే భావన గనక తీసుకుంటే అది మంచిది కాదు. శివధర్ రెడ్డి ఉద్దేశం కూడా అదని నేను అనుకోను. నాకు పర్సనల్గా కూడా తెలుసు, వ్యక్తిగతంగా కూడా బాగా సన్నిహితంగా పరిచయం. అందువల్ల is not such an officer. ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పటి నుంచి తెలుసు నాకు. అందువల్ల ఆయన ఉద్దేశం అది కాదు, కానీ కింది వాళ్ళ తీసుకోకూడదు. ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ప్రజాస్వామిక స్ఫూర్తితో పనిచేయాలి. అందువల్ల రెడ్ బుక్లు, డిజిటల్ బుక్లు, పింక్ బుక్లు, కాకి బుక్లు కాదు. అందరికీ రాష్ట్రం ఏదైనా రాజకీయ పార్టీ ఎవరి అధికారంలో ఉన్నా భారతదేశంలో ఒకటే ఒక్కటి హోలీ బుక్, అది కాన్స్టిట్యూషన్ బుక్.
రైట్ సార్, ఇక ఇవాళ గాంధీజీ జయంతి, దేశమంతా కూడా.